Mahabharatam అంటే మనం పౌరాణిక గాథగా భావిస్తాం. కానీ ఐదు వేల ఏళ్ల క్రితం జరిగిన యుద్ధంలో న్యూక్లియర్ వెపన్స్ వాడారంటే మీరు నమ్మగలరా? అప్పట్లోనే అంత టెక్నాలజీ ఉందా? ఇప్పుడు నేను చెప్పబోయేది వింటే మీరు నిజంగానే షాక్ అవుతారు. Welcome to our Thursday DevotionalFacts. కేవలం పద్దెనిమిది రోజులు జరిగిన కురుక్షేత్ర యుద్ధంలో నూట అరవై ఆరు కోట్ల మంది చనిపోయారట. అంటే ప్రతిరోజు తొమ్మిది కోట్ల ఇరవై లక్షల మంది చనిపోయారు. ఇది ఎలా సాధ్యమవుతుంది? ఇంకా ఆశ్చర్యం ఏమంటే యుద్ధం అయిపోయిన తర్వాత కొన్ని ప్రదేశాల్లో భూమి లోపల ఒక మొక్క కూడా పుట్టలేదు. వందల ఏళ్ల పాటు సంతానం కలగలేదట. మరియు రేడియేషన్ సంబంధించిన ఆనవాళ్లు కూడా దొరికాయి. ఇది విన్నాక ఒక ప్రశ్న మిగిలింది, ఇది సాధారణ యుద్ధమా లేక ప్రాచీన కాలపు మాస్ డిస్ట్రక్షన్ వెపన్స్ వాడిన అణుయుద్ధమా? దీనికి హిస్టారికల్ ప్రూఫ్ కూడా ఉంది. మహాభారతంలో Brahmastra గురించి విన్నారా? ఒకే ఒక్క బాణం వెయ్యి సూర్యుల తాపం కలిగించింది. జుట్టు గోర్లు ఊడిపోవడం, భూమి పాడవడం, ఆహారం విషంగా మారడం. ఇది చదివాక మనకు ఒకే ఒక సంఘటన గుర్తొస్తుంది. హిరోషిమా నాగసాకి. పంతొమ్మిది వందల నలభై ఐదులో అమెరికా వేసిన అణుబాంబు దాడికి వేలాది మంది క్షణాల్లో భస్మం అయిపోయారు. రేడియేషన్ వల్ల జుట్టు చర్మం ఊడిపోవడం జరిగింది. భూమి పండని స్థితికి చేరడం జరిగింది. రెండు సిమిలర్ గానే ఉన్నాయి కదా. దీన్ని మనం నిజమని నమ్మేలా కొన్ని తవ్వకాల్లో Mohenjodaro లో ఉన్న శరీరాలు, బూడిదగా మారిన మానవ మృతదేహాలు కనిపించాయి. అంతేకాదు, ఇక్కడ భూమిలో అధిక రేడియేషన్ స్థాయిలు రికార్డ్ అయ్యాయి. ఇవి కేవలం యుద్ధ ఫలితమా లేక అప్పట్లో యోధులు వాడిన ప్రాచీన అణుబాంబులా? అంటే మన పూర్వీకులు ఏదో గొప్ప టెక్నాలజీని ఉపయోగించే ఉంటారు కదా. మీరేమనుకుంటున్నారు? మా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా ఇలాంటి fascinating Mahabharata plus science blend అయిన ఫ్యాక్ట్స్ కావాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి.